ఇవ్వాలంటే ఆయనలో పర్ఫెక్షన్ ఉంటేనే మనం ఆయన్ని చూస్తాం, అనుసరిస్తాం. ఆయనలో లేకపోతే మనం లీలలు చేయలేము, ఆయన వెనక నడుచుకుంటూ పోవాల్సిందే. కృష్ణుడు లీలలు చేశాడు, మనం లీలలు చేయగలమా? మరి రాముడైతే అందుకు శిక్షణ కోసం రాముడు ధర్మమూర్తిగా వచ్చాడు. సో ఇప్పుడు ఇలా చూస్తే కథ ప్రకారము సన్నివేశం ప్రకారం చూస్తే ఆయన ఒక రూపాన్ని తీసుకొని వచ్చాడు. కానీ నిజానికి ఆయన ఎవరు? లోకేశ్వరుడు, విశ్వేశ్వరుడు, ఆయన పరమాత్మే. సో ఒక రూపంలో వస్తే కొన్ని పరిమితులు కూడా ఉంటాయి, ఉంటాయిగా. పరిమితులు మనకు కనిపిస్తాయి, కానీ నిజానికి ఉండవు. అయితే ఇంకొకటి, భగవంతుడు మానవ రూపంలో వచ్చినా ఆయన ఏం చేస్తాడంటే తన్ని తాను ఒక ముసుగేసుకొని వస్తాడు. అందుకే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం. అక్కడ ఏం చేశాడంటే నాలుగో అధ్యాయంలోనే నేను మాయ అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని కొడతాను. మాయాశక్తి, సరే, మాయాశక్తిని ఆయన ఆధారంగా చేసుకొని ఒక రూపాన్ని ధరించినప్పుడు ఆయన గుర్తుపట్టడం చాలా కష్టం. తెర, ఆ తెర ఎవరిని కప్పేస్తుంది? జీవులందరినీ కప్పేస్తుంది. కాబట్టి రాముడు భూమిపైకి వచ్చినా ఆనాడు రాముడు భగవంతుడే, సర్వశక్తివంతుడే, సర్వదేవతా స్వరూపుడే అని గుర్తుపట్టగలిగిన వాళ్ళు చాలా తక్కువ. ఆయన ఒక రాజుగానే చూశారు కొంతమంది, వాళ్ళ వాళ్ళ సంబంధాన్ని బట్టి చూశారు తప్ప విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ఇలాంటి గొప్ప గొప్ప ఋషులు మాత్రము ఆయన్ని భగవంతుడిగా తెలుసుకున్నారు, మిగతా వాళ్ళకి తెలియలేదు. అందుకు రా కలిసిపోయి మానవుడుగానే ఉన్నాడు, వాళ్ళలాగానే దుఃఖాలు పడ్డాడు, కష్టాలు అనుభవించాడు. కానీ అంతరాంతరంలో ఆయన ఎవరు? పరమాత్మే. అది మర్చిపోలేదు, అది మర్చిపోలేదు. కానీ ముసుగు మాత్రం వేసుకుంది. అందుకని ఆయన ఏమంటారు? లీలామానుష మాయామానుష విగ్రహం. ఎవరు? మాయామానుష, మాయ అనే తెరనేసుకుని మనుష్య రూపంలో వచ్చాడు, మాయామానుష విగ్రహం అంటారు. సో రెండు ఆస్పెక్ట్స్ చూడొచ్చు మనం రాముల్లో. ఒకటి మనిషిగా, అంటే మానవ మానవత సంపూర్ణంగా మానవత్వం కనిపిస్తుంది. అదే రాముడిలో దివ్యత్వం కూడా పట్టి పట్టి చూస్తే కనిపిస్తుంది, పరిశీలించి చూస్తే దివ్యత్వం కనిపిస్తుంది, మామూలుగా చూస్తే సంపూర్ణమైన రూపము కనిపిస్తుంది రాముడు. రెండు ఉన్నాయి.
రాముడు రెండు కనిపిస్తాయి. ఇప్పుడు అయోధ్యలో ఎందుకు పుట్టాడో అర్థమైందా? అయోధ్యాపురంలో standard of life, standard of living రెండు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే అయోధ్యాపురం కూడా అంత గొప్పది. మనకి శాస్త్రంలో చెప్తారు సప్త మోక్ష ధామములు ఉన్నాయి భారతదేశంలో. అంటే మోక్షాన్ని ప్రసాదించేటువంటి ధామం అంటే ప్రదేశం ఏమిటి? అయోధ్య, కాశీ, అవంతి, మాయా ఇవన్నీ చెప్పారు. అందులో మొట్టమొదటిది ఏమిటి?
అయోధ్య.
అయోధ్య. మొట్టమొదటి అయోధ్య కదా. అందుకని భారతదేశంలో ఈ యాత్రా స్థలాలకు అంత ప్రాముఖ్యత వచ్చింది. కాశీ వెళ్తే కాశీలో మరణాన్ని ముక్తి అంటారు, కాశీలో చచ్చిపోతే ముక్తి వస్తుంది. ఈ ఉపనిషత్తులో కూడా చెప్పింది, దీంట్లో మనకు కనిపిస్తుంది అయోధ్య అలాంటిది. కాబట్టి ఎందుకు ఇంత అంటే, ఒకటి ఈ శాస్త్రాలన్నీ రెండు రకాల మానవులకు ఉద్దేశించబడ్డాయి. ఒకటి పరిపక్వత చెందిన వాళ్ళకి ఆ శాస్త్రం లోతులు చెప్తుంది. పరిపక్వత లేని వాళ్ళకి సామాన్యులు ఉంటారు కదా, బుద్ధి అంత వికసించకుండా ఉండే వాళ్ళకి కూడా శాస్త్రం చేయబట్టుకొని నడిపిస్తుంది. అయితే వాళ్ళ దృష్టి నెమ్మదిగా భగవంతుడి తత్వం వైపు మళ్ళటానికి కొన్ని విషయాలు మనకి శాస్త్రాల్లో చెప్పారు. అందుకే మనము పురాణ ఇతిహాసములు కూడా ఆధారంగా చేసుకోవాలి. ఇతిహాసం అంటే ఇది, పురాణం అంటే శివ పురాణం, విష్ణు పురాణం, కార్తీక పురాణం, ఇవన్నీ అవి పురాణాలు. సో పురాణము ఇతిహాసంలో చెప్పినవి కూడా ఉపనిషత్తుల్లో అక్కడక్కడ ప్రస్తావన చేస్తారు. దేనికోసం? నమ్మకం కుదరాలి, విశ్వాసం కుదరాలి, భగవంతుడి పైన శ్రద్ధ ఏర్పడాలి. ఏర్పడాలిగా. అంతకు ముందు ఇది విశ్వసిస్తే తర్వాత లోతులకు వెళ్తాం. ఇప్పుడు అయోధ్య అంటే చూసి మన గురుదేవులు నిజంగా జ్ఞానులు ఎప్పుడూ జ్ఞాన దృష్టిలో చూస్తారు అంట. మొత్తం రామాయణం అంతా కూడా జ్ఞాన దృష్టిలో నుంచి చూసినప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడు? అయోధ్యలో అంటాడు అవతరించాడు. సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారని ఒక ఆయన ఉన్నారు. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఆయన అద్వైత సిద్ధాంతాన్ని అనుభవించిన వాడు నిజానికి. కానీ ఉపాసన రాముడు కృష్ణుడు ఉపాసన చేశాడు ఆయన. అందుకని ఆయన కీర్తనలో రాముల వారికి కృష్ణుడికి సంబంధించిన కీర్తనలు ఉంటాయి, అద్వైత భావానికి సంబంధించినవి ఉంటాయి.
ఆయన ఈ రాముడి యొక్క సగుణ నిర్గుణ రూపాన్ని రెండింటిని కలిపి మంచి కీర్తన రాస్తాడు. సగుణం నిర్గుణం రెండింటిని కలబోసి రాస్తాడు. చాలా అద్భుతమైన ప్రక్రియ అదంతా. మహాత్ములకే సాధ్యం అవుతుంది. ఏదో మనం ఎలా పాడుకుంటాం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఖేలతి మమ హృదయే రామ ఖేలతి మమ హృదయే అంటే నా హృదయంలో రాముడు ఖేలతి ఆడుతున్నాడు. ఆయన ఎంత గొప్పవాడు చూడండి, రాముడు ఆడు నిజంగా ఆడుతున్నాడు, తెలియక ఎక్కడో ఆడుతున్నాడు. అసలు ఎక్కడ ఆడుతున్నాడు, ఎలాంటి వాడు రాముడు అని అంటే దాన్ని కీర్తనలు అంతా వర్ణిస్తాడు. ఏం చేశాడు? శాంతి విదేహ సుతా సహచారి దహరాయోధ్య నగర విహారి. దహరాయోధ్య నగర విహారి. రాముడు ఎక్కడ విహరిస్తాడట? అయోధ్యలో. ఏ అయోధ్య? ఈ అయోధ్య ఇక్కడ కనిపించింది, దహరాయోధ్య. ఆ దహరాకాశం. దహరం అంటే ఏంటి? హృదయములో ఒక ఆకాశం ఉందండి, హృదయాకాశం, బయటది కాదు, లోపల. దీన్ని దహరం అంటారు. అంటే అత్యంత లోతైనటువంటిది హృదయాకాశం. అక్కడ విహరిస్తాడు రాముడు. ఇక్కడ ఎక్కడ? శాంతి విదేహ సుతా సహచారి. ఎవరితో కలిసి విహరించాడు ఇక్కడ? విదేహ సుత ఎవరు? సీతమ్మ. ఆయన పేరు విదేహ రాజు. ఆ పేరులోనే ఉందండి. జనకుడు అనేది వంశాన్ని బట్టి వచ్చింది. విదేహం అంటే ఏంటి? దేహ తాదాత్మ్యం లేనివాడు. దేహం లేనివాడు కాదు, దేహ తాదాత్మ్యం లేనివాడు విదేహుడు. ఆ విదేహ భావన ఆయన మహాజ్ఞాని అట జనకుడు. ఆయన సుత అంటే కూతురు. ఆమె ఎంత జ్ఞాని! విదేహ భావం లేని వాడి చేత పెంచబడింది కాబట్టి ఆమె కూడా మహావిద్యురాలు సీతాదేవి, జ్ఞాన స్వరూపిణే. నేను ఊరికి చెప్పట్లేదండి, శ్రీరామ తత్వాన్ని ఆంజనేయ స్వామికి సీతాదేవి బోధించింది. అధ్యాత్మ రామాయణంలో ఉంది. రాముడు చెప్పాడు, సీత ఆంజనేయుడు చాలా చాలా మనకి నమ్మినటువంటి వాడు, మంచి యోగ్యుడు, అర్హ అర్హత ఉంది, నా తత్వాన్ని నువ్వు చెప్పు అన్నాడు రాముడు. అంటే సీతాదేవి బోధించింది.
అంటే గురుస్థానంలో ఉంది అక్కడ సీతాదేవి. చూసారా? మనకి ఇది ఉపనిషత్తులో, కేనోపనిషత్తులో ఉమాదేవి అంటే పార్వతీదేవి మరి పరబ్రహ్మ తత్వాన్ని ఇంద్రుడికి బోధిస్తుంది. కాబట్టి అమ్మవారు శక్తి స్వరూపిణియే కాదు, జ్ఞానరూపిణిగా ఆమె బోధ చేస్తుంది తత్వాన్ని. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అన్నాం కదా, ఆమె సీతాదేవి. కాబట్టి ఆమె బోధ చేస్తుంది. కాబట్టి సీతమ్మ అంటే ఎవరు ఇప్పుడు? విదేహ సుత అంటే దేహ తాదాత్మ్యాన్ని వదిలినటువంటి జ్ఞాని యొక్క అంశం, జ్ఞాన స్వరూపిణి. ఆమెతో విహరిస్తాడని ఎక్కడ? దహరాయోగ, ఆ హృదయాకాశంలో. అందుకని ఆమె ఎవరంటే శాంతి విదేహ సుధా. ఆమె ఎవరు? శాంతి. ఎక్కడ జ్ఞానం ఉంటే అక్కడ శాంతి. అదేంటండి దానికి దీనికి లింకు? మనం ఏమనుకుంటామంటే కాస్త పుస్తకాలు చదివేసి నాలుగు మాటలు చెప్పేసి ఎంత జ్ఞానం ఉందో అనుకుంటాం. కాదు, జ్ఞానం is directly proportional to శాంతి. అంటే ఏంటి? ఎంత జ్ఞానం ఉంది అంటే ఎలా కొలుచుకుంటాం? నువ్వు ఎంత శాంతంగా ఉన్నావు, లోపల ఎంత సుఖం అనిపిస్తున్నావు, దాన్ని బట్టి మన జ్ఞానం కొలుచుకోవచ్చు. ఇంకెవరు మనకు చెప్పక్కర్లే, సర్టిఫై చేయరు.